ప్రపంచ చరిత్రలో ఒక గొప్ప ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమం మన దేశంలో జరగడము మనమందరము చేసుకున్నటువంటి పుణ్యము. భారతదేశ పునర్నిర్మాణానికి మరి ఒక సంకేతము. తప్పకుండా మన దేశంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికి మంచి భవిష్యత్తు ఉంది. ఈ ప్రజలు అనుకుంటే ఈ దేశం ఏ రకంగానైనా అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుంది అని చెప్పడానికి ఇంతకంటే మరి వేరే ఉదాహరణ అవసరం లేదు.
Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
ప్రపంచ చరిత్రలో ఒక గొప్ప ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమం మన దేశంలో జరగడము మనమందరము చేసుకున్నటువంటి పుణ్యము. భారతదేశ పునర్నిర్మాణానికి మరి ఒక సంకేతము. తప్పకుండా మన దేశంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికి మంచి భవిష్యత్తు ఉంది. ఈ ప్రజలు అనుకుంటే ఈ దేశం ఏ రకంగానైనా అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుంది అని చెప్పడానికి ఇంతకంటే మరి వేరే ఉదాహరణ అవసరం లేదు.